నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న వారాహి సభలో తిరుపతిలో చేసిన కామెంట్స్ పైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పవన్ ఉపన్యాసం రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఉందని, ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం భావ్యం కాదని ఆయన అభిప్రాయపడ్డారు. నా మతం వేరు, నీ మతం వేరు అని ధోరణిలో ఆయన ఉపన్యాసం సాగిందని, ఇది ఏమాత్రం క్షమార్హం కాదని, దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పందించాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రం ఈ ధోరణితో, ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడిన ధోరణిలో పద్ధతులు రాష్ట్రంలో పరిపాలన కొనసాగితే ఈ రాష్ట్రంలో మత సామరస్యం దెబ్బతింటుందని, మతాల మధ్య విద్వేషాలు తలెత్తుతాయని, ఇది రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి ఏమాత్రం మంచిది కాదని ఆయన హెచ్చరించారు. ఇలాంటి ధోరణిని వామపక్షాలు చూస్తూ ఊరుకోబోవని, ప్రతిఘటిస్తాయని, జనాన్ని చైతన్యపరుస్తాయని కూడా ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రాజ్యాంగానికి భిన్నంగా నీ మతం వేరు నా మతం వేరు అనే ధోరణిలో మతాలను విభజించేలాగా ఆయన ఉపన్యాసం ఉందని, దీనిపైన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్పందించి వివరణ ఇవ్వాలని, ఇలాంటి ధోరణికి అడ్డుకట్ట వేయాలని ఆయన కోరారు. ఇదే ఆందోళనను సిపిఐ కూడా వ్యక్తం చేసింది. ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారని, ఇది రాష్ట్రానికి మంచిది కాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం పైన స్పందిస్తారా? ఎలాంటి వివరణ ఇస్తారు? పవన్ కళ్యాణ్ గారి నుంచి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపైన అని ఆయన ఎలాంటి సమాధానం, జవాబు రాష్ట్రంలోని ప్రజలకు ఇస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. నమస్తే.